బీడీలు తాగితే
వస్తాడు అంటున్నా.
మళ్ళీ చెప్పినాం కదా ఆల్రెడీ.
ఏం దోస్తులు తాగండి తాగండి.
దోస్తులు తాగంటే తాగితే దోస్తులు వస్తారా ఏంట? ఎవరు రాడుగా.
ఏమోదా.
ఏమో మళ్ళీ ఎప్పుడు రావాలి ఇంటికి? చాలా చెప్పా పోయి.
మీ దాకుండా బాతు కళ్ళు దాకుండా బాతు అంటే ఇంకా రాదనే వస్తున్నారు.
ఎవరంటారు?
దోస్తులు.
ఊళ్ళోనా? మళ్ళీ అందుకే పోయిండా దోస్తులు.
అందుకనే పోయిండు తాగనీకి.
దోస్తులు చాలా రోజులే, చాలా రోజులే దోస్తులు అని కలక 10 రోజులు అయినా
ఏ గదే 15 రోజులు అవుతుంది కదా. ఇవాళ కట్టి కడుపు నిండా తాగేస్తుంది.
ఊళ్ళో వేసిండు. కడుపు నిండా తాగితే ఈడికి వచ్చినాక పడుతుంది.
మా బావ బంద్ చేసి మా తాతని అన్నారు, తాతనే ఉంటారు.
ఎవడన్నా పిలిస్తే అయిపోయా.
అని అనుకుంటారు.
తర్వాత ఆయనకే తక్కువ కాదు. చెప్పే తీరు అందరు చెప్పింది, డాక్టర్ చెప్పింది, అందరు చెప్పింది. ఇంకా నువ్వు వెనక్కి జరుగు కూర్చో, జరుగు.
వడ్డాతనం కూడా అన్నాట ఊళ్ళో కొనికి వడ్డాతనం కూడా అన్నాట కానీ
ఊళ్ళో కొనికనా
ఎందుకంటే మీది దానికి కూడా లేకంటే ఇంక బంద్.
పోడా ఇంకా?
ఏమో.
పోతా అంటాడా?
ఏమన్నా.
నడిచి వస్తా అంటాడా ఊళ్ళోకి పోయి?
ఇంకా అమ్మమ్మ కూడా ఇస్తుంది. ఏం బంద్ ఊళ్ళో కొనికి అంటే.
తిరిగి బాగా ఊళ్ళోకి పోయి మరిగిండు, ఇంటికాడ ఉండకుండా అందుకు పోతాడు. ఇంకా 15 రోజులు అయితే గోళీలు అయిపోతాయి. ఒకసారి హాస్పిటల్కి వస్తే పోవచ్చు.
ఇంకా 15 రోజులు అంటే కానీ.